నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మాయి.
గురువుగారు, రోజు మొత్తంలో భగవంతునికి ధ్యానం చేసుకోవడానికి ఏది అనువైన సమయం?
భగవంతుణ్ణి ధ్యానం చేయడానికి అనువైన సమయం రోజంతా కూడా. ఒక ఇదమిత్తమైన నిర్ణీతమైన సమయం అంటూ లేదు. ఈనాటి కాలంలో ఉద్యోగాలు నిర్ణీతమైన సమయంలో ఉండడం లేదు. పూర్వంలో 10 to 4 అనేవాళ్ళు, 9 to 5 అనేవాళ్ళు, ఇప్పుడు 8 to 6 అంటున్నారు. చీకట్లో వెళ్ళి చీకట్లో వచ్చేస్తున్నారు. మరికొంతమంది మిట్ట మధ్యాహ్నం వెళ్తూ అర్ధరాత్రి వచ్చేస్తారు. మరికొంతమంది అర్ధరాత్రి లేదా రాత్రి వేళ ప్రారంభమై ప్రొద్దున్నే 6-7ంటికి వచ్చేస్తారు దొంగల్లాగా. చీకట్లో వెళ్తారు, చీకట్లో వస్తారు. ఇప్పుడు ఈ నిర్ణీత సమయాన్ని భగవంతుడిని పూజించడానికి ఏదండి అంటూ ప్రపంచమంతా గగ్గోలు పెడుతోంది. ఆస్తికులందరూ చాలా అసహనాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఈ శాస్త్రాలన్నీ ఏర్పడిన కాలంలో ఉన్న నీతి నియమావళి పద్ధతులు అన్నీ కూడా పక్కన పడిపోయి మనమంతా ఈనాటి కాలంలో కొత్త జీవిత పద్ధతులకు మారుతూ సంప్రదాయాన్ని విడిచిపెట్టలేక కొత్తదనాన్ని కూడా వదులుకోలేక మదన పడిపోతున్నాం. ఎలా, how to cope up, how to manage, how to balance రెండింటినీ. ఈ విషయంలో సనాతన ధర్మం అద్భుతమైన ఒక ధర్మం చెబుతుంది. ఏమిటంటే అజపా జపం, దాని పేరు అజపా జపం. ఒక రోజులో 1440 నిమిషాల కాలం ఉంటుంది. 24 into 60, 1440 divided by 2, 72 కదా. మన గుండె కొట్టుకునేది నిమిషానికి 72 సార్లు. నిజంగా గణితం కాలాన్ని ఎంత అద్భుతంగా విభజించింది కదా. 72 సార్లు కొట్టుకునే మన గుండె 2 సార్లు అంటే శ్వాస పీల్చుకుంటాం, శ్వాస వదిలేస్తాం, ఉచ్ఛ్వాస నిశ్వాస. మనలో ఉండే ఆశ బాగా పెరిగిపోయి ఏది విడిచిపెట్టం కదా, ఉండని పనికిస్తుంది. ఎవరో ఎవరినో చాకుతో అలా పొడిస్తే అయ్యయ్యో అనే పక్కవాడు వచ్చి ముట్టుకోకపోతే అబ్బా అని చెప్పి ఉండనీలే, నేను ఎక్కడికి వెళ్ళినా వెళ్ళి తీసేసుకుంటాను, పనికిస్తుంది ఎప్పుడైనా, అది తీస్తే ఇబ్బంది, బాగానే ఉంది కదా పిడి, అది బంగారంతో ఏమో ఉండనీలే అనే కాలం ఇప్పుడు కదా. అంత ఆశ. గాలి పీల్చుకొని ఉండనీలే అనలేము, వదలకపోతే చస్తాం. పోనీ వదిలిపెట్టేశాం కదా అని మళ్ళీ పీల్చకుండాను ఉండలేము, మళ్ళీ తీసుకోవాలి, గాలి తీసుకోవాలి, గాలి వదలాలి. 72 టైమ్స్ గుండె కొట్టుకుంటుంది. 72 ఇంటూ 2 1440 నిమిషాలు ఒక రోజులో మనకు లభించేటటువంటి నిమిషాల కాలం. 24 hours into 60 minutes. ఈ 1440 నిమిషాల కాలంలో అజప జపం అనే యోగంతో ఎప్పుడైనా దైవ ధ్యానం చేయవచ్చు.
కార్యాలయం నుంచి ఇంటికి వచ్చే సమయంలో పాదరక్షలు వదిలి లెదర్ ఐటమ్స్ ఏవైనా మీద ఉంటే, తోలుతో చేసిన వాచీలు, పట్టీలు, తోలుతో చేసిన ఏవైనా ఆభరణాలు, ఈ రేపటిలో మెడకు కూడా కుక్కకు వేసినట్టుగా ఒక పట్టీ వేసుకుంటూ ఉంటారు. అమ్మాయిల్ని కూడా నేను చూశాను, లెదర్ పట్టీ. అలాంటివి ఏమైనా ఉంటే తీసేసి లెదర్ లేకుండా బ్యాగులో నీళ్ళు ఉంటాయి కాబట్టి కాసిన నీళ్ళు ఇలా చేతిలో వేసుకుని రెండు కళ్ళు తుడుచుకొని, కళ్ళు తుడుచుకుంటే చాలు, ఆచమనం చేసినట్టే. బొటన వేలు, ఉంగరం వేలు, ఈ రెండింటిని ఇలా పట్టుకుని, దీనికి కృష్ణ ముద్ర అని పేరు. కృష్ణ జింక కొమ్ములు ఇలా ఉంటాయి. ఈ రెండు కలుపుకొని ఈ కుడి చెవి తమ్మే వేగ్నస్ అనే నరం ఉంటుంది, దీన్ని ఇలా పట్టుకొని కాస్త లాగి కళ్ళు మూసుకొని గోవింద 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 చేయి తీసేసి ఒళ్ళో పెట్టుకొని, ఆ తర్వాత ఈ చేతిలో ఈ చేతిని ఇలా చేసి బొటన వేలు, చూపుడు వేలు ఇలా ఈ రెండు వేలు లోపటికి ఈ ముద్రలో పెట్టుకొని ధ్యానం చేయవచ్చు. ఇది ప్రధానం. ఇలా ఉండే చేతులని రెండు చేతుల్లో దూర్చి బొటన వేలు, చూపుడు వేలు, ఈ చూపుడు వేళ్ళని ఇలా లోపలికి మడిచి బొటన వేలు కింద జొప్పించడం. ఇలా చేస్తే ఇది శుక్రుడు, ఇది గురువు. ఈ శుక్రుడు అంటే లోకంలో ఉండే అవసరాలు, కోరికలు, వాంఛలు, దుర్మార్గపు ఆలోచనలు, వీటిని గురువు నియంత్రిస్తాడు. ఇలా పెట్టేసుకోవడం. ఇక మీకు నచ్చిన మీ ఇష్టమైన దైవం శ్రీమాత్రే నమః, గంగణపతయే నమః, విష్ణు సహస్రం, లలితా సహస్రం చెవుల్లో పెట్టుకుని ప్రశాంతంగా వింటే మనోబలం పెంచుకోగలుగుతాం. ప్రత్యక్షంగా పూజ చేయాలి. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఎప్పుడైనా చేయొచ్చు. లఘువుగా చెయ్యాలి. తీరిక ఉన్నప్పుడు అర్ధరాత్రి పూజలు మాత్రం చేయకూడదు. మిట్ట మధ్యాహ్నం రెండింటికో అర్ధరాత్రి రెండింటికో అలా చేయకూడదు. ఉన్న మన అనుకూల సమయాలలో ఉదయం వేళ ప్రయత్నం చేయాలి. కనీసంలో కనీసంగా సాయంత్రం 6 to 8 ఈ సమయంలోనైనా ప్రయత్నం చేయాలి. సాయంత్రం పూట పూజ చేసే అవకాశం మాత్రమే లభించిన వాళ్ళు విగ్రహాల జోలికి వెళ్ళకుండా చిత్రపటాలు చక్కగా తుడిచి బొట్టు పెట్టి అగరత్తి వెలిగించి దీపం వెలిగించి జపం చేసుకుని వెళ్ళవచ్చు. ఏ దోషము లేదు. అసలు చేయకుండా ఉండడం కంటే చేయడం మంచిది కదా. ఇలా చెప్పుకుందాం. నిత్య పూజ తప్పనిసరిగా చేద్దాం. మళ్ళీ కలుసుకుందాం.
ధన్యవాదాలు గురువుగారు.
కృష్ణార్పణం.